ఏం డౌట్ లేదు కదా?
తీసుకున్నా దాన్ని ఏం చేసాం?
ఇంత పోలింగ్ సెల్ ఎట్లా ఉంది?
ఈరోజు రాష్ట్రంలో శాసనసభ ఎన్నికలు, దేశమంతటా లోక్సభ ఎన్నికలు జరిగేటువంటి సందర్భంలో పోలింగ్ సరళిని పరిశీలించినట్లయితే ఇది ఒక నిశ్శబ్ద ప్రజా విప్లవం మాదిరి ఓటింగ్ ఉంది. ఓటర్లందరూ కూడా బారులు తీరి కొన్ని చోట్ల ఈవీఎంలు పనిచేయకపోయినా కూడా వృద్ధులు, వికలాంగులు, చిన్నపిల్లలు ఎత్తుకున్నటువంటి మహిళలు, గర్భవతులు అందరూ కూడా గంటల తరబడి ఇంత మండుటెండ కూడా సహించి భరించి చంద్రబాబు నాయుడు గారిని గెలిపించాలా, తెలుగుదేశం పార్టీని గెలిపించాలా, ఇక్కడ నన్ను గెలిపించాలా, పార్లమెంటుకు ఆదినారాయణ గారిని గెలిపించాలని చెప్పి ఒక కృతనిశ్చయంతో పట్టుదలతో ఈరోజు క్యూలో నిలబడి ఓట్లేస్తున్నారు. మరి ఓటింగ్ పోయినటువంటి వాళ్ళని కానీ ఓటు వేసి వచ్చినటువంటి వాళ్ళని కానీ చూస్తే మమ్మల్ని చూస్తానే చాలా ఆనందంతో చాలా అభిమానంగా వాళ్ళ చిరునవ్వు చూస్తూ ఉంటే ఆ ఓట్లన్నిటికీ ఖచ్చితంగా పడినాయనేటువంటి దాంట్లో ఎటువంటి సందేహం లేదు. ఎందుకంటే హంగామాలు, ఆర్భాటాలు ఇవన్నీ వేరు, ఓటింగ్ వేరు అనేది ప్రజలు నిరూపించినారు. ఎందుకంటే ఉండేటువంటి పది మంది బయటపడి హంగామా చేస్తున్నారు వైఎస్ఆర్ పార్టీ. తెలుగుదేశం పార్టీకి వందల వేల మంది ఉన్నా కూడా హంగామాలు ఆర్భాటాలు చేయకపోయినా ప్రశాంతంగా ఒక నిశ్చితాభిప్రాయంతో సంక్షేమ పథకాలు, ఈ పెన్షన్లు కానీ, రుణమాఫీలు కానీ, లేకపోతే పసుపు కుంకుమ కానీ, రేషన్ కార్డులు కానీ, ఈ సీఎం రిలీఫ్ ఫండ్ కానీ, లేకపోతే ఆదరణ పనిముట్లు కానీ, ఇండ్లు కానీ, స్థలాలు కానీ, చాలా రకాలైనటువంటి లబ్ధి చేకూరింది. ఓటు వేయడం అంటే ఇన్ని రకాలైనటువంటి లబ్ధి ఒక వ్యక్తికి, ఒక కుటుంబానికి ఐదారు రకాలైనటువంటి లబ్ధి చేకూరుతూ ఉంటే అటువంటి లబ్ధి చేకూర్చినటువంటి ముఖ్యమంత్రి గారిని పెట్టి అవినీతి పడినటువంటి దౌర్జన్యకారులైనటువంటి వైఎస్ఆర్ పార్టీ జగన్మోహన్ రెడ్డి కావాలని చెప్పి ప్రజలు అడుగుతున్నారు. కాబట్టి వచ్చేది తెలుగుదేశం ప్రభుత్వమే. ఇక్కడ నేను కానీ ఆదినారాయణ గారు కానీ జిల్లాలో లోక్సభ స్థానాలు పాల్గొ మరి అసెంబ్లీ స్థానాలు అన్నీ కూడా చిన్న చిత్తగా మెజార్టీతో కాదు, అఖండమైనటువంటి మెజార్టీతో గెలుస్తాము, ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తాము, ఈ సంక్షేమాన్ని మరింత ఎక్కువగా కొనసాగిస్తాము, ఈ అభివృద్ధిని మరింత ఎక్కువగా కొనసాగిస్తామని చెప్పి మరి ఓటర్లందరూ కూడా మేము చాలా చాలా రుణపడి ఉన్నాం. వాళ్ళకి ధన్యవాదాలు కూడా తెలియజేస్తున్నాం. మా కార్యకర్తలు ఇంత పోరాటం చేసి విజయపదంలో నడిపిస్తూ ఉండేటువంటి ప్రతి నాయకుడికి, కార్యకర్త కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Thank you. Thank you.